Hi everyone, welcome to Taruni's Kitchen and Greenery. ఈరోజు హెల్దీ రెసిపీ కొర్రల పొంగలి. మామూలు పొంగలి కానీ ఈ పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ముందుగా ఒక గ్లాస్ కొర్రలు అనేవి తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా కడిగిన కొర్రల్ని కనీసం 8 గంటలైనా సరే నానబెట్టుకోవాలి. ఇప్పుడు పాన్లోకి ఒక గ్లాస్ పెసరపప్పు అనేది తీసుకుని ఫ్రై చేసుకోవాలి. మనము ఏ గ్లాస్తో కొర్రలు తీసుకున్నామో అదే గ్లాస్తో పెసరపప్పు అనేది కూడా తీసుకోవాలి. రెండు ఈక్వల్గా అనేవి ఉండాలి. ఇలా పెసరపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత నీళ్ళల్లో వేసుకోవాలని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వాష్ చేసుకున్నటువంటి పెసరపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. అదేవిధంగా రాత్రంతా నానబెట్టుకున్నటువంటి కొర్రలను కూడా కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 1కి 4 గ్లాసులు చొప్పున వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని దానిలోకి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. చూసారు కదా కొర్రలు ఎంత బాగా ఉడికినవో. ఇప్పుడు చూడటానికి పలచగా అనిపిస్తుంది కానీ చల్లారిపోయిన తర్వాత చిక్కబడిపోతుంది. ఇప్పుడు పోపు కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత దాంట్లోకి జీలకర్ర, మిరియాలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు అనేవి వేసుకోవాలి. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు మన స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలండి. అదేంటో ఆరోగ్యం గురించి మనం చెప్పి మిలెట్స్తో ఏమైనా చేద్దామంటే వద్దంటారు. అదే వాళ్ళకి తినాలనిపించినప్పుడు ఎక్కడ లేని హెల్త్ మొత్తం గుర్తొచ్చేస్తుంది, చేసేయండి తినేద్దామంటారు. ఎవరు చెప్తే ఏంటండి, హెల్త్ కదా కావాల్సింది, చేయమన్నప్పుడు చేసేయటమే. ఇప్పుడు చూసారు కదా అల్లం పచ్చిమిర్చి ముక్కలు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు దీనిలోకి పిడికెడు జీడిపప్పులు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పొంగలు పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారండి. వేడిగా ఉన్నప్పుడే పిల్లలకి కొంచెం నెయ్యి ఎక్కువ వేసి వాళ్ళకి తినిపిస్తే మంచిగా తింటారు. ఇప్పుడు ఫ్రై అయిన జీడిపప్పుల్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి ఇంకొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకేముంది, పోపు రెడీ అయిపోయింది. ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి కొర్రల్లోకి ఈ పోపుని యాడ్ చేసుకోవటమే. ఇలా యాడ్ చేసుకున్న పోపుని ఒకసారి కలుపుకోవాలి. ఇంకేముంది, వేడి వేడి ఆరోగ్యకరమైన కొర్రల పొంగలి మన ఇంట్లోనే. Please subscribe my YouTube channel, like, share and comment also.